హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కొత్తగా ఇల్లు కడుతూ ఉన్నాం కదా, అక్కడ వేస్ట్ వాటర్ అంతా పోవడానికి ఇట్లా వరలు పెట్టిస్తున్నాము. తర్వాత ఏంటంటే ఇక్కడ ఆటోలో తీసుకొచ్చాం అనమాట. అవి దించుతూ ఉంటే ఎంతమంది దించుతున్నారో చూడండి. ఇట్లాగా కొంచెం చాలా వెయిట్గా ఉంది. అది కొంచెం అట్లా తగిలినా సరే చర్మం లేచి వచ్చేస్తుంది అనమాట. వాళ్ళు ఎంత కష్టపడి పాపం అట్లా తీసి పెడుతుంటే నాకు చాలా బాధ వేసింది. వాళ్ళు ఉదయం వచ్చి పనులన్నీ కూడా పూర్తి చేసుకొని సాయంత్రం అయ్యేసరికి వెళ్తూ ఉంటారు. వాళ్ళని చూసి మనం ఏంటంటే కొంతమంది వర్కర్సే కదా, అన్ని పనులు వాళ్ళకి చెప్దాం అనేసి అన్నట్లుగా ఉంటారు. వాళ్ళ కష్టం ఎంత ఇదో చూడండి అసలు. అక్కడంతా కూడా అవన్నీ దించడానికి ఆ తాడులు కట్టి అసలు నాకైతే చాలా బాధ వేసింది. కొంచెం కూడా అట్లా అనిందంటే చాలా వెయిట్ ఉంటాయి అన్నమాట ఇవి, సిమెంట్తో చేసినట్టు కదా. అందుకని వర్కర్స్ని ఎప్పుడు కూడా ఎవరిని కించపరచకండి. మనం హౌస్ కట్టించేటప్పుడు కూడా కొంతమంది చిరాకుగా అట్లా చేయండి ఇట్లా చేయండి అని అంటారు. అట్లా కాకుండా వాళ్ళతో నవ్వుతా చేయించామంటే వాళ్ళు కూడా సంతోషంగా మనకి ఇల్లు కడితే మనకి సంతోషంగా ఉంటుంది. చాలామంది కూడా చూసారు, నేను హౌస్ కట్టించేటప్పుడు చాలామంది కూడా ఇట్లాగా అట్లాగా మనకు నచ్చలేదు కదా, మళ్ళీ చెప్పామంటే మళ్ళీ మనకు తగ్గట్టు వాళ్ళు చేస్తారు కదా. ఎప్పుడైనా సరే వర్కర్స్ని కానీ ఇట్లాగా మన ఇంటి కోసం వచ్చిన వాళ్ళని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మనం వాళ్ళ కష్టాన్ని గుర్తించుకొని వాళ్ళు నవ్వుతూ మన పనులు చేసామంటే మనం ఇంట్లో ఉన్నప్పుడు కూడా మనకి బాగుంటుంది. నాకైతే అట్లాగే అనిపించింది. ఎందుకంటే వాళ్ళంత కష్టపడితేనే కదా మనకి హౌస్లు కొత్త కొత్తగా కట్టించుకుంటున్నాము, కొత్తగా ఏమైనా పనులు చేపించుకుంటున్నాము. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.